నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు మొదలు కాబోతున్నాయి. జులై ఆరో తారీఖు నుండి స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం, స్థిరవాసర అంటే అనగా ఆరో తారీఖు శనివారం అవుతుంది. ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రోత్సవాలు మేము విజయవంతంగా పూర్తి చేయబోతున్నాం. అమ్మవారి అనుగ్రహం పొందగలిగితే మాత్రం నిజంగా వారు అదృష్టవంతులేనండి. మీకు తెలిసినటువంటి విషయమే. మన ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. తను మొదట ఓటమి పాలయ్యారు. ఒక సీటు కూడా తను కూడా గెలవలేకపోయాడు. అమ్మవారిని వేడుకున్న తర్వాత, అమ్మవారి అనుగ్రహం పొందిన తర్వాత, అమ్మవారికి పేరు తన వాహనంగా ఏర్పరచుకున్న తర్వాత ఇరవై ఒక్క స్థానాలలో ఇరవై ఒక్క సీట్లు కొట్టి సాధించి విజయకేతనం ఎగరవేశాడు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే ఇదంతా జరిగిందండి. అమ్మవారికి ఇచ్చినటువంటి మాట ప్రకారమే అమ్మవారి వారాహి అమ్మవారి దీక్ష కూడా కొనసాగించడం జరుగుతుంది. మీరు తె మీకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి అమ్మవారు నవరాత్రోత్సవాలను గుప్త నవరాత్రులుగా కొందరు పిలుస్తారు. గుప్తము అంటే గోప్యంగా, గోప్యంగా ఉంచడం. గుప్త నవరాత్రోత్సవం గో గోప్యంగా మనం ఇవంతా చేసుకోవాలి. ఇక్కడికి దేవాలయాల్లోకి వెళ్ళి అమ్మవారి అనుగ్రహం పొందనవసరం లేదండి. మనం ఇంట్లోనే చక్కగా అమ్మవారి అనుగ్రహం ఒక పటాన్ని తీసుకొని, మనకు గూగుల్లో ప్రింట్అవుట్ వస్తుంది, ఒక పటం వస్తుంది. ఆ తొమ్మిది రోజులు నిష్టగా మీరు అమ్మవారికి నిష్టగా ఉండి పూజించండి. ఎందుకంటే భగవంతుడు అన్ని చోట్ల ఉంటాడు. మనలో ఉంటాడు, పుట్టల్లో ఉంటాడు, రాళ్ళల్లో ఉంటాడు, గాలిలో ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు అమ్మవారు అనుగ్రహం. కాబట్టి ఆ రోజు ఆ తొమ్మిది రోజులు మీరు అక్కడ ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకుంటూ మీరు ఉండండి. అది ఆ తొమ్మిది రోజులు కూడా నేను ఇక్కడ హోమాలు జరిపించే ప్రయత్నం చేస్తాను. తొమ్మిదవ రోజున ఆఖరిగా పదిహేనో తారీఖు చివరి రోజున మరి అమ్మవారి అనుగ్రహం పొందేలా మీ గోత్రనామాలను కూడా మాకు పంపించిన ఎడల నేను ఇక్కడ హోమం జరిపించి మీకున్నటువంటి కర్మలన్నీ తొలగిపోయే విధంగా, మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలిగే విధంగా నేను అమ్మవారిని వేడుకుంటాను. ఆ హోమం విజయవంతంగా పూర్తి చేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవ్వరూ వదిలిపెట్టుకోకూడదు, తప్పకుండా చేసుకోవాలి. అమ్మవారి అనుగ్రహం, వారాహి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ప్రతి కుటుంబం పొందాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క శక్తి మామూలు శక్తి కాదండి, మహా గొప్ప శక్తి. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి వివాహాలు, తర్వాత చదువులో వెనకబడి ఉన్నటువంటి పిల్లలకి, వ్యాపారాలలో నష్టాలు జరుగుతున్నటువంటి వారికి ఈ యొక్క వారాహి అమ్మవారి అనుగ్రహం అనేది కూడా ఎంతో గొప్పగా ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.